కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు జూనియర్ కాలేజ్ సెంటర్లో పదవ తరగతి పరీక్షలు ఈరోజు రెండవ రోజు పరీక్ష రాస్తున్న విద్యార్థులు మాట్లాడుతూ, ఈరోజు పరీక్ష పేపర్ సమయానికి ఇచ్చారని, పరీక్ష బాగా రాశామని, అయితే మొదటి ఎగ్జామ్ రోజు క్వశ్చన్ పేపర్ అరగంట ఆలస్యంగా ఇచ్చారని, సమయానికి క్వశ్చన్ పేపర్ ఇచ్చుంటే ఇంకా బెటర్గా పరీక్ష రాసేవాళ్ళమని, క్వశ్చన్ పేపర్ ఇచ్చే సమయం ఆలస్యమయ్యేసరికి టెన్షన్ పడ్డామని, ఆలస్యంగా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా కరెక్ట్ టైంకి పేపర్ లాక్కున్నారని విద్యార్థుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదవ తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ, పరీక్ష సమయానికి ఒక్క నిమిషం లేట్ అయినా అనుమతి ఇవ్వరు, కానీ క్వశ్చన్ పేపర్ అరగంట ఆలస్యంగా ఇచ్చి కరెక్ట్ టైంకు పేపర్ తీసుకోవడం ఎంతవరకు న్యాయమని, హాఫ్ అన్ అవర్ లేట్ కావడం వలన విద్యార్థులు టెన్షన్ పడ్డారని, సమయం తక్కువైనందున పరీక్ష బెటర్గా రాలేకపోయారని, దీనివల్ల మా పిల్లలే నష్టపోతారని, దీనికి సంబంధించిన అధికారులు టీచర్లపై చర్యలు తీసుకోవాలని పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థి తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
Vignan school tenth class Sai Pradeep junior boys high స్కూల్లో సెంటర్ నాది. తెలుగు పేపర్ లేట్ ఇచ్చారు, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ ఇచ్చారు. ఈరోజు హిందీ తొందర ఇచ్చారు, మళ్ళీ తొందర లాక్కున్నారు.
మీకు ఎగ్జామ్ రాయడానికి టైం సరిపోలేదా?
సరిపోయింది. తెలుగు ఒకటే కొంచెం.
తెలుగు ఎగ్జామ్ రోజు హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యి పేపర్ ఇచ్చారు కదా, మరి సమయం ఏమైనా పొడిగించారా? అదే సమయం చూపించారా?
అదే సమయం.
మరి దీని నుంచి మీకు ఏమనిపిస్తుంది?
ఏమైంది, హాఫ్ అన్ అవర్ లేట్ అయిన దానికి కొంచెం లాస్ట్
మరి ఎగ్జామ్ ఎలా రాశారు ఆ రోజు? మరి టెన్షన్
కొంచెం గ్రామర్ ఒకటే పోయింది.
గవర్నమెంట్ హై స్కూల్లో మా ఓన్లీ సాయి ప్రదీప్ నా కొడుకుది తెలుగు ఎగ్జామ్స్ రోజు half an hour paper late ఇచ్చినందుకు సఫర్ అయినాడు.
ఏ రోజు
తెలుగు పేపర్ పదిహేడో తేదీ
ఏం జరిగింది?
Half an hour paper late ఇచ్చినారు. మన టూ అవర్ ఫార్టీ ఫైవ్కి పేపర్ గుంజుకున్నాయి.
ఈరోజు
సఫర్ ఈరోజు కరెక్ట్ టైం ఇచ్చినారు పేపర్ కరెక్ట్.
మీరు పేరెంట్గా దీన్ని ఎలా చూస్తున్నారు?
అదే మార్క్స్ తక్కువ వస్తే కష్టమని ఇబ్బంది అవుతుంది.
ఈరోజు ఎమ్మిగనూర్ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఎగ్జామ్ సెంటర్ నిర్వహిస్తున్నారు. హిందీ పేపర్ రోజు ఈరోజు విద్యార్థులకి సరైన టైంకి పేపర్ అందజేసి విద్యార్థులు చక్కగా పరీక్షలు రాయించినారు అధికారులు. మొన్న సోమవారం తెలుగు ఎగ్జామ్ రోజున విద్యార్థులు టైంకి వస్తే టైంకి వచ్చిన విద్యార్థులకు హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యి క్వశ్చన్ పేపర్ ఇచ్చి విద్యార్థులను మనస్తాపానికి చెంది విద్యార్థులు ఎగ్జామ్ సెంటర్లో చాలా ఇబ్బందులు పడి ఎగ్జామ్ సరిగా రా రాయలేకపోయారు. అదే పోనీ ఎగ్జామ్ సెంటర్లో కనీసం హాఫ్ అన్ అవర్ లేట్ ఇచ్చినప్పుడు ఎగ్జామ్ పేపర్, అదే మళ్ళీ half an hour exam exam paper రాపించినారంటే ఇంకా కూడా రాపిలేదు. ఇలాంటివి జరుగుతుంటే సెంటర్లో కనీసం చీఫ్ ఏం చేస్తున్నారో తెలియదు. ఇట్లాంటి విద్యార్థులకి నష్టపోతున్నారు ఎగ్జామ్ ఎగ్జామ్ సెంటర్లో.
ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రగతిశీల విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సురేష్, పిఎస్యు జిల్లా కార్యదర్శి.
పేరు ఫాతిమా సార్. మొన్న తెలుగు పేపర్ లేట్ ఇచ్చినారు సార్ ఇచ్చినారు సార్. తెలుగు ఎగ్జామ్ రోజు అర్ధ గంట లేట్ లేట్ ఇచ్చినారు సార్. మేము టెన్షన్ పడినాం. ఈరోజు హిందీ ఎగ్జామ్ జల్దీ ఇచ్చినారు sir.
ఎందుకు late?
My name is Umme Hafsa sir. నిన్న పేపర్ లేట్ ఇచ్చినారు సార్.
అర్ధ గంట లేట్.
అర్ధ అర్ధ గంట లేట్ ఇచ్చినారు సార్.
ఈరోజు జల్దీ.
ఈరోజు జల్దీ ఇచ్చినారు సార్.
అర్ధ గంట లేట్ కావడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అయిందా?
టెన్షన్ టెన్షన్ పడినాం.
టెన్షన్ పడినాం సార్.
మరి ఆ రోజు తెలుగు ఎగ్జామ్ బాగా రాశారా?
రాసినాం సార్. కొన్ని కొన్ని రాసినాం.
కొన్ని రాసినాం సార్.